రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఆర్ఎస్ఎస్ ఆధ్వర్యంలో ఆదివారం పద సంచలనం ఘనంగా నిర్వహించారు. ఏకరూప దుస్తులతో స్వయం సేవకులు గ్రామంలోని ప్రధాన వీధుల గుండా పాదయాత్ర చేపట్టి దేశభక్తి గీతాలు ఆలపిస్తూ ప్రజల్లో దేశ ప్రేమను పెంపొందించారు. గ్రామం అంతా వందే మాతరం, భారత్ మాతాకి జై నినాదాలతో మార్మోగింది. స్థానికులు స్వయం సేవకులను పూలు చల్లి ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా సంఘం కార్యకర్తలు సుశాసనం, సేవా కార్యక్రమాలు, సమాజ ఐక్యతపై ప్రజలకు భారీగా అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యవాహ అమరేంద్ర ప్రసాద్, కండ కార్యవాహ గూడెం సుమన్, జిల్లా సంపర్క ప్రముఖ రవీందర్, కరివేద మహిపాల్ రెడ్డి, కొలిపాక రాజు, ధోనే అశోక్, ముఖేష్, సంఘం రవి, సానా వేణు తదితరులు పాల్గొన్నారు. సంఘం తరపున ప్రసంగించిన నాయకులు దేశభక్తి, క్రమశిక్షణ, సమాజ సేవ ఆర్ఎస్ఎస్ యొక్క మూల సూత్రాలను పేర్కొంటూ యువత దేశ నిర్మాణంలో భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు.
తరలి రండి భరతమాత బిడ్డల్లారా, అడుగులన్నీ వందే మాతరం, వందే.